టీ20 ప్రపంచకప్ విజేతగా భారత్ను నిలిపిన మొనగాడు, ధీరోద్ధాతుడు రోహిత్ శర్మ తన రిటైర్మెంట్ను ప్రకటించాడు. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత సంబరాలు పూర్తయ్యాక ప్రెస్ మీట్ పెట్టిన రోహిత్ శర్మ టీ20ల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. 2007లో జరిగిన మొట్టమొదటి టీ20 వరల్డ్ కప్లో 20 ఏళ్ల వయసులో అరంగేట్రం చేయడం ద్వారా ఈ ఫార్మాట్ను ఆడడం మొదలుపెట్టిన రోహిత్ ఇప్పుడు 37 ఏళ్ల వయసులో 2024లో జరిగిన టీ20 వరల్డ్ కప్ను కెప్టెన్గా ఆడి గెలిపించి భారత్కు అందించిన తర్వాత రోహిత్ శర్మ సగర్వంగా రిటైర్మెంట్ను ప్రకటించాడు. ఈ ఫార్మాట్కు గుడ్ బై చెప్పడానికి ఇంతకంటే బెటర్ టైం ఉండదన్న రోహిత్ టీ20లో ఆడిన ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేశానన్నాడు. ఈ ఫార్మాట్ను ఆడడం ప్రపంచ కప్తోనే మొదలుపెట్టానని, అదే తనకు తొలి అవకాశం కూడా ఇచ్చిందన్న రోహిత్ శర్మ ఈ వరల్డ్ కప్ గెలవాలని తనెంతగా కోరుకున్నాడో కూడా వివరించాడు. అందుకే ఈ విజయంతో టీ20లో తన ప్రయాణాన్ని ముగిస్తున్నట్లు ప్రకటించాడు. తన కెరీర్లో 159 టీ20 మ్యాచ్లు ఆడిన రోహిత్ శర్మ 4231 పరుగులు చేసి భారత్ తరపున టీ20లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. రోహిత్ శర్మ పేరిటే అత్యధికంగా టీ20లో 5 సెంచరీలున్నాయి. 2007లో టీ20 వరల్డ్ కప్ గెలిచిన రోహిత్ 2024లోనూ టీ20 వరల్డ్ కప్ గెలిచి రెండుసార్లు టీ20 వరల్డ్ కప్లు గెలిచిన ఏకైక భారత ఆటగాడిగా మరో రికార్డును నెలకొల్పాడు. ఈ వరల్డ్ కప్లోనూ బ్యాట్తో మోత మోగించిన హిట్ మ్యాన్ 156 స్ట్రైక్ రేట్తో 257 పరుగులు చేసి భారత్ను ఫైనల్ చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. వరల్డ్ కప్ విజయంలో అన్నీ తానే వ్యవహరించాడు.